గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.
దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? మీ కొరకు నిత్యము కూడా మా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. ఈ యొక్క వాక్య ధ్యానాలు మీ జీవితాలకు ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉన్నట్లయితే దయచేసి కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మించి అనేకులకు దేవుని మాటలను పరిచయం చేయండి, షేర్ చేయండి. నిత్యము ఈ మాటలను మీరు ఆలకించుట చేత దేవుడు మీ కుటుంబాలలో గొప్ప బలమైన కార్యాలను జరిగించబోతున్నారు. ఆసక్తితో మీరు దేవుని మాటలను విన్నట్లయితే దేవుని యొక్క ఆసక్తి మీ జీవితములలో కలగచేసుకొని కార్యాలను జరిగించేదిగా ఉన్నది. సహోదరులారా, ఈ దినము దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుతున్నాను. నీవు విసర్జింపబడుటను బట్టియు ద్వేషింపబడుటను బట్టియు ఎవడునూ నీ మార్గమున దాటిపోవుటలేదు. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోషకారణముగాను చేసెదను. దేవునికి స్తోత్రం. దేవుడు ఈ మాట ద్వారా మనతో మాట్లాడునుగాక. ప్రస్తుతము మన పరిస్థితి విసర్జింపబడుతున్నట్లుగా, ద్వేషింపబడుతున్నట్లుగా, ఎవ్వరూ కూడా మరి మన దగ్గరకు వచ్చి పలకరించటానికి కూడా ఇష్టపడనట్లుగా ప్రస్తుత పరిస్థితి ఒంటరిగా, వేదనలో, బాధలో ఉన్నట్లుగా కనబడుతున్నప్పటికీ కూడా దేవుడు మనకు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఏ పరిస్థితినైనా మార్చగలిగిన దేవుడు ఆయన పనికిరాని పాత్రలను పనికి వచ్చే పాత్రలుగా చేయగలడు. చిన్న దానిని తీసుకుని పెద్ద కార్యము చేయగలిగినటువంటి దేవుని మనము సేవిస్తూ ఉన్నాము. ఈ దినము ఒక మంచి వాగ్దానము చేత దేవుడు మనలను బలపరుస్తూ ఉన్నారు.
నిన్నే శాశ్వత శోభాతిశయముగా దేవుడు చేయబోతున్నాడు. బహుతరములకు సంతోషకారణముగా చేయబోతున్నాడు. సహోదరులారా, ప్రస్తుతము మనకు మనమే ఆశీర్వాదకరముగా లేము. బహుతరాలకు మేము ఎలా ఆశీర్వాదకరంగా మారగలము అని ఆలోచిస్తున్నారా? దేవునికి అసాధ్యమైనదేముంది? ఆయన నీ జీవితములో కలగ చేసుకుంటే జరగని కార్యమేముంది? ఈ యొక్క వాక్యము, ఈ వచనము దేని కొరకు రాయబడింది, ఎవరి కొరకు రాయబడింది అని మనం చూసినట్లయితే ఈ మాట యెరూషలేము పట్టణమును గూర్చి రాయబడింది. పాత నిబంధన కాలంలో ప్రాచీన పశ్చిమ ఆసియా ప్రాంతములో ఈ యొక్క యెరూషలేము అంత ప్రాధాన్యత కలిగిన పట్టణమేమీ కాదు. అది దేశానికి ముఖ్య పట్టణం మాత్రమే. అయితే రాను రాను ఈ యెరూషలేము పట్టణము మరి మిగిలిన ప్రధానమైన పట్టణాలన్నిటికంటే ప్రధానమవుతూ వచ్చింది. దానికి కారణం ఏంటో తెలుసా? దేవుని యొక్క సన్నిధి ఆ స్థలంలో ఉండబోతుంది గనక దేవుడు ఆ పట్టణాన్ని ఆశీర్వదించుకుంటూ వచ్చారు. ఈ దినము ఈ మాటలను ఆలకిస్తున్నటువంటి నీవు నేను కూడా ప్రస్తుత కాలంలో మనమేమి మరి శోభాతిశయముగా లేము, బహుతరాలకు ఆశీర్వాదకరంగా లేము. యెరూషలేమునకు దేవుడు వాగ్దానము చేస్తున్నట్లే ఈ ఉదయకాల సమయంలో నీతో నాతో కూడా వాగ్దానం చేస్తున్నాడు. మనలను బహుతరాలకు ఆశీర్వాదకరంగా ఆయన చేయబోతున్నాడు, శోభాతిశయముగా చేయబోతున్నాడు. మనము బహుతరాలకు ఆశీర్వాదకరంగా ఎలా మారగలం? మనం శోభాతిశయముగా ఎలా ఉండగలం? ఆలోచిస్తున్నారా? ఎలా ఉండగలము అంటే దేవుని యొక్క వాక్యాన్ని నమ్మితే దేవుడు దాన్ని చేసి చూపిస్తాడు. బహుతరాలకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే చాలా డబ్బులు సంపాదించాలి. మరి చాలా మరి వాళ్ళకి ఎన్నో ఇస్తే తప్ప ఆ మనుషులు మాకు మా యొక్క పితరులు ఆశీర్వాదకరంగా ఉన్నారని చెప్పుకోరు. ఇది లోక సంబంధమైనది. మనం ఎంత కష్టపడి నోరు కట్టి ఎంత ధనం మన పిల్లలకు మిగిలిన తరాలకు ఇచ్చినప్పటికీ కూడా అది శాశ్వతమైనదైతే కాదు. ఈరోజు నీ చేతిలో ఉన్న ధనం రేపు ఎవరి చేతిలోనికి చేరుతుందో ఎవరికి తెలియదు. నీవిచ్చినది ఏదైనా అది బహుతరాలకు దీవెనకరంగా ఉండాలి అంటే అది కేవలము మన యేసయ్య యొక్క నామము మాత్రమే ఆశీర్వాదకరంగా ఉంటుంది. మన పిల్లలకి మరి కాలుకు మరి దెబ్బ తగలకూడదని, ముళ్ళు గుచ్చుకోకూడదని ఖరీదైన చెప్పులను కొని వారి పాదాలకు మనం వేస్తూ ఉంటాం. మనం ఎండలో నడిచినా పర్వాలేదు, మన పిల్లలు మాత్రం ఎండ దెబ్బ తగలకూడదు, వాని మీద వర్షపు చినుకులు పడకూడదు, వారి ఆరోగ్యం పాడైపోతుందన్న ఉద్దేశంతో మనం వర్షంలో నడుస్తున్న అది చిన్న గొడుగైనా పెద్ద గొడుగైనా పిల్లలకు పడుతూ ఉంటాం. దేనికని అంటే మనము మన ముందు తరాలకు దీవెనకరంగా ఉండాలి, వారికి క్షేమాన్ని చేకూర్చేవారిగా ఉండాలి అని నేను అంటాను. వారి కాళ్లకు చెప్పులను కొంటూ ఉన్నాము, వారు తడిచిపోకూడదని గొడుగును కొంటూ ఉన్నాము. ఇన్ని చేస్తున్న మనము వారి యొక్క ఆత్మను తీసుకుని వెళ్ళి నిత్య నరకములో రేపు పడేస్తుంటే నీవు చూస్తూ ఊరుకుంటావా? కాదు కదా. ఆ తరాలన్నిటికీ కూడా నీవు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మారాలి అంటే ఒక నిజముగా తెలివైన తల్లిగా, తెలివైన తండ్రిగా, తెలివైన పితరులుగా మనం ఆలోచిస్తే కనుక వారి ఆత్మలను నిత్య నరకములోనికి పోకుండా వారికి దేవుని మాటలను అందించేవారిగా మనం ఉండాలి. యేసయ్య యొక్క నామాన్ని వారికి పరిచయం చేయాలి. మనం మాత్రమే దేవుని ఆలయానికి వెళ్ళి, మనం మాత్రమే బాప్తిసం పొంది, మనం మాత్రమే దేవుని మాటలను వింటూ వెళ్ళిపోతే మనం ఎవరికి ఆశీర్వాదకరంగా ఉండగలము? మనం ఇచ్చే ధనము కావచ్చు, బంగారం కావచ్చు, అది ఎంతకాలము వారికి దీవెనకరంగా ఉంటుందో తెలియదు. కానీ నీవు యేసయ్యను గనక మరి ధనముగా, తరగని ధననిధిగా నీవు యేసయ్యను వారికి పరిచయం చేయగలిగితే, వారికి ఇస్తే కనుక ఏ పరిస్థితుల్లో కూడా వారు మరి పడిపోరు. రేపు నిత్యరాజ్యములో నీతో పాటుగా నీ తరాలన్నీ కూడా ఉంటాయి. అందుకనే మనం ఏం చేయాలి అంటే యేసయ్యను నీ కుటుంబానికి, నీ చుట్టూ ఉన్న వారందరికీ నీవు పరిచయం చేయాలి. నీవు పరిచయం చేయగలిగితే నీవు శోభాతిశయముగా ఉన్నట్లే. నిన్ను ఎవరికీ ఉపయోగం లేని వ్యక్తిగా ప్రస్తుతము అందరూ చూస్తూ ఉండొచ్చు, కానీ దేవుడు నిన్ను ప్రయోజనకరమైన పాత్రగా ఆయన చేయబోతున్నాడు. శాంతి సమాధానం కరువై బాధపడుతున్నారా? నిన్ను అనేకులకు శాంతిని సమాధానాన్ని పంచే వ్యక్తిగా దేవుడు చేయబోతున్నాడు. ఇది ఎలా సాధ్యం అనే ప్రశ్న నీలో వస్తుంది. వినండి, దేవుని వాక్యం ఎక్కువగా చదవటం, వాక్యాన్ని వినడం వల్ల నీకు శాంతి, సమాధానం, ధైర్యం కలుగుతుంది. నీవు పొందిన శాంతి సమాధానాన్ని అనేకులకు నీవు పరిచయం చేస్తే నీవు బహుతరాలకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మారిపోతావు. ఆదరణ లేనటువంటి, అణిచివేయబడినటువంటి నీ స్థితిని దేవుడు అద్భుతంగా తీర్చిదిద్దబోతున్నాడు, దీవించబోతున్నాడు. నమ్మాలి. ఇదిగో ఎంతోమంది మనుషుల చేత తృణీకరించబడి కష్టాలలో, బాధల్లో ఉన్నవారు ఎంతోమంది వారికి వారిగా హాని చేసుకొని ఇక మా జీవితం ఎవరికి ప్రయోజనం లేదు, నా జీవితము నాకే దీవెనకరముగా లేదు అని మరణాన్ని ఆశ్రయిస్తున్న వారిని ఎంతోమందిని మనం చూస్తూ ఉంటాము.
అలాంటి వారిని కూడా ఇదిగో దేవుడు పిలుస్తూ ఉన్నాడు. నీవు చచ్చిపోతే ఎవరికి ఉపయోగంగా ఉండవు. నీవు బ్రతకాలి, దేవుని తట్టు తిరగాలి, దేవుని వాక్యాన్ని నమ్మాలి. అప్పుడు నీవు దీవెనకరంగా ఉంటావు. ఒక స్త్రీని కొరకు నేను మీకు పరిచయం చేయాలని ఆశపడుతున్నాను. ఒక స్త్రీ కొరకు నేను చదివాను. ఆమె యొక్క జీవిత చరిత్రను నేను చదివినప్పుడు నాకు చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది. దేవుడు ప్రతి ఆత్మ పట్ల ఇంత ఆసక్తిని వహిస్తాడా? ఒక్క పనికిరాని వ్యక్తిని మరి దేవుడు ఎంచుకొని వారి ద్వారా ఇంతమందికి సువార్తను దేవుడు ప్రకటింపచేస్తాడా? ఇన్ని తరాలకు ఆశీర్వాదకరంగా ప్రభు చేస్తాడా అని నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆమె కొరకు నేను మీతో కూడా పంచుకోవాలని ఆశపడుతున్నాను. 1840వ సంవత్సరంలో నేపాల్ దేశంలో ఖాట్మండ్ అనేటువంటి ప్రాంతంలో ఒక సంపన్నమైనటువంటి కుటుంబంలో, బ్రాహ్మణ కుటుంబంలో ఒక స్త్రీ జన్మించిందట. ఆమె పేరు చంద్రలీల. ఆమె యొక్క తండ్రి మరి ఆస్థాన పురోహితుడిగా పనిచేసేవాడట. ఆమెకు బాల్యంలోనే వివాహం చేశారట. కానీ దురదృష్టవశాత్తు ఆమె యొక్క భర్త చనిపోయాడట. ఆ దినాల్లో భర్తను పోగొట్టుకున్న స్త్రీకి తల వెంట్రుకలన్నీ కూడా కత్తిరించేసి తెల్ల చీర కట్టి ఆమె ఒక శపితమైనటువంటి స్త్రీగా, హీనముగా ఆ సమాజం చూస్తూ ఉండేదట. ఈ యొక్క చంద్రలీల అనేటువంటి ఈ సహోదరి ఆమె ప్రేమను కోల్పోయింది, ఆదరణను కోల్పోయింది. ఆమె హృదయంలో శాంతి లేదు, సమాధానం లేదు. చిన్న వయసులోనే అన్నీ పోగొట్టుకున్నటువంటి స్త్రీగా ఉన్న ఆమె అనుకుందట, నేను అనేక పుణ్యక్షేత్రాలను దర్శిస్తాను, నేను మరి ఒక సన్యాసిగా మారిపోతాను అని చెప్పి ఆమెంట ఈ లోకాన్నంతటిని కూడా విడిచి ఆమె యొక్క సుఖాసక్త జీవితమునకు స్వస్తి చెప్పి ఆమెంట మరి సన్యాసాన్ని తీసుకొని ఆమె వెళ్ళిపోయిందట. ఆమె తన యొక్క మనశ్శాంతి కొరకు, తను ఆనందంగా ఉండటం కొరకు ఎన్నో హోమాలు ఎన్నెన్నో చేసేదట. 5 అగ్నిగుండాల మధ్యలో కూర్చొని రాత్రి సమయాలలో చల్లటి నీళ్ళలో నిలబడంట ఆమెకు తెలిసినటువంటి దేవతల పేర్లు ఆమె అలాగ స్మరించుకుంటూ ఉండేదట. పాపం, కానీ ఆమెకి ఏమాత్రం కూడా శాంతి లేదు, సమాధానం లేదు. పైగా ఆమె యొక్క ఆరోగ్యం అంతా పూర్తిగా పాడైపోయిందట. ఎటూ తోచని పరిస్థితుల్లో ఆరోగ్యం పోయింది, ఆదరించేవారు లేరు, ఏ పరిస్థితి కూడా ఆమెకు సహకరించని పరిస్థితి, ఎటూ తోచనటువంటి స్థితిలో ఆమె ఉన్నప్పుడట అటుగా వెళుతున్నటువంటి ఇద్దరు దేవుని పిల్లలు ఆమెకు వచ్చి దేవుని కోసం చెప్పారట. యేసుక్రీస్తు అందరి మానవులందరి పాపముల కొరకు కూడా ఆయన సిలువలో మరణించాడని, యేసుక్రీస్తు రక్తము ద్వారా పాప క్షమాపణ ఉచితముగా దొరుకుతుందని మరి ఆమెకు చెప్పినప్పుడు ఆమె నమ్మిందంట. ఇన్ని ప్రయత్నాలు నేను చేశాను, ఇదెందుకు చేయకూడదు అని చెప్పి ఆమె ఒక ప్రయత్నముగా బైబిల్ని తీసుకొని బైబిల్ని చదవటం ప్రారంభించిందట.
బైబిల్ని చదువుతుండగా ఆమె మోక్ష మార్గాన్ని కనుక్కుందట. యేసుక్రీస్తు నిజ దేవుడని ఆమె విశ్వసించిందంట. తెలియకుండానే ఆమె జీవితంలోనికి శాంతి, సమాధానము మరి దేవుడు పంపించాడు. ఆమె వెంటనే రక్షించబడింది. తన పాపాలను ఒప్పుకొని బాప్తీసాన్ని పొందుకుందట. ఆమె యొక్క ఇంటివారు, స్నేహితులు ఆ అందరూ కూడా కలిసి, ఇదిగో ఏదో అంటరాని మతంలో మరి కలిసిపోయింది, ఈ బ్రాహ్మణ గౌరవాన్ని మంట కలిపేసింది అని చెప్పి ఆమెను కొట్టారంట, ఆమెను హేళన చేశారంట, వెలివేశారంట, ఎవ్వరు కూడా పిలవకుండా ఎంతో హింస పెట్టారట. అయినప్పటికీ కూడా ఆమె ఒకే నిర్ణయం తీసుకుందట. నేను ఎప్పుడో చచ్చిపోయాను, ఇది నాకు ఒక కొత్త జీవితం, ఇది నాకు యేసయ్య ఇచ్చినటువంటి జీవితం కనుక ఈ జీవితంలో నేను ప్రభు కొరకు నిలబడతాను, నాలాంటి ఆదరణ లేని అనేక విధవరాండ్రను నేను ఆదరిస్తాను, ఆ యొక్క ఆత్మలకు సువార్తను ప్రకటన చేస్తాను అని చెప్పి నడుము బిగించి ఆమె అంట నేపాల్ దేశంలో అనేక వీధులలో ఆదరణ లేకుండా వేదనలో ఉన్నటువంటి విధవరాండ్రను ఆదరించిందంట. దేవునిని పరిచయం చేసిందంట. రాజులకు సహితము ఆమె సువార్తను ప్రకటించిందంట. ఆమె యొక్క శేష జీవితం అంతా కూడా ఆమె ఆరిపోకుండా అనేకులను వెలిగించింది. శేష జీవితాన్ని ప్రభులో ముగించింది. చివరకు ఆమె సువార్తను ఎన్ని దినాలు, ఎన్ని సంవత్సరాలు ప్రకటించిందో తెలుసా? 30 సంవత్సరాలు దేవుని సువార్తను ప్రకటన చేసిందట. 1907వ సంవత్సరంలో నవంబర్ 26వ తారీఖున ఆమె మరి దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. వెళుతూ వెళుతూ ఆమె ఒక మాట చెప్పిందట, నాకు భయం లేదు, నలుగురు దేవదూతలు నన్ను తీసుకుని వెళ్ళటానికి వచ్చారు అని చెప్పి శాశ్వతంగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయిందట ఈ చంద్రలీల అనేటువంటి సహోదరి. చూసారా ఎంత మంచి సాక్ష్యాన్ని మనము విన్నామో. సహోదరులారా, ఎవ్వరికీ ఉపయోగం లేకుండా ఒక శపితమైన శాపగ్రస్తమైన జీవితాన్ని జీవిస్తున్నటువంటి ఒక వ్యక్తిని, ఒక అబల, దేనికి ఏ యొక్క సహాయము లేనటువంటి ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి స్త్రీని ఎన్నుకొని దేవుడు రాజులకు కూడా సువార్తను ప్రకటింపచేశాడు. ఆమె అనేక బహుతరాలకు ఆశీర్వాదకరంగా మార్చబడి అప్పుడు తన జీవితాన్ని ముగించింది. అలాగునే మనం కూడా మన జీవితాల్లో అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి, దీవెనకరంగా ఉండాలి అంటే మొదట నీవు దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని వాక్యము మీద ఆశ పెట్టుకోవాలి. అంత మాత్రమే కాదు, దానిని అనేకులకు పరిచయం చేయాలి. నీవు నోరు తెరచి దేవుని యొక్క గొప్పతనాన్ని అనేకులతో పంచుకోవాలి. అప్పుడే కదా నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. ఈ మాటల ద్వారా మీరు ధైర్యపరచబడ్డారు అని నేను నమ్ముతున్నాను. మీలో ఎవరైనా, దేవా నేను కూడా అనేక తరాలకు ఆశీర్వాదకరంగా ఉంటాను, ప్రస్తుతం నా పరిస్థితి నాకు నేనే ఆశీర్వాదకరంగా లేను, కానీ నన్ను నీవు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేస్తానని చెప్పావు గనుక నా జీవితాన్ని కూడా ఎన్నుకో ప్రభువా, నా జీవితాన్ని కూడా నీ చేతిలోనికి తీసుకోండి ప్రభువా అని చెప్పి మీరు ప్రార్థన చేస్తారా?
నాతో కలిసి ఏకీభవించి ప్రార్థన చేయండి. స్తోత్రములు నాయన, కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను స్వామి. ఈ యొక్క వాక్యము ద్వారా మా అందరితో మాట్లాడారు ప్రభువా. అయ్యా నాయన, ఈ యొక్క వాగ్దానాన్ని మేము నమ్ముతున్నాం ప్రభువా. అయ్యా, నీవు నమ్మదగినటువంటి దేవుడవు నాయన. అయ్యా, నిన్ను శాశ్వత శోభాతిశయముగా చేస్తానంటున్నావు నాయన, బహుతరములకు సంతోషకారణముగా చేస్తానంటున్నావు ప్రభువా. నాయన, మా జీవితాలనైనా ప్రస్తుతం మా స్థితిలో లేవు ప్రభువా, కానీ నీవు చేస్తాను అని చెప్పావు గనుక అయ్యా, నీవు మాట ఇచ్చి మర్చిపోయే దేవుడవు కాదు గనుక నీ వాక్యాన్ని ధ్యానిస్తూ, నీ వాక్యాన్ని వింటూ అనేకులకు దానిని పరిచయం చేస్తూ ప్రభువా, మా జీవితాలు ఆశీర్వాదంలోనికి నడిపించుకోవటానికి తగిన జ్ఞానాన్ని మీరు మాకు ప్రసాదించండి. మాకు తోడుగా ఉండండి, మమ్మలను బలపరచండి. ఎవరైతే ఈ దినమునైనా నూతనమైనటువంటి ప్రయాణాలను, ప్రయత్నాలను ప్రారంభిస్తున్నారో వారందరికీ తోడుగా ఉండండి. ఈ దినమంతా మా జీవితాలకు ఆశీర్వాదకరంగా, మేలుకరంగా చేయండి. రక్షణ లేని వారికి రక్షణను సిద్ధపరచండి. మారు మనసు లేని వారికి మారు మనసును సిద్ధపరచండి. దేవా, ఎవరైతే ప్రభు నాయన ఈ సమయంలో ప్రభా ఈ మాటలను ఆసక్తిగా ఆలకించారో వారి కుటుంబాలన్నిటినీ దీవించండి. అయ్యా, ప్రస్తుతం వారు ఏ పరిస్థితిలోనైనా ఉండి ఉండవచ్చు, కానీ వారిని బహుతరములకు ఆశీర్వాదకరంగా నువ్వు చేయబోతున్నావు ప్రభువా. నేను నమ్ముతున్నాను ప్రభువా, కార్యాన్ని జరిగించండి. నీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి ప్రభువా. నీ రాకడలో ఎత్తబడే గుంపులో మేమందరము ఉండుటకు కృప చూపించమని, మీరే మహిమ, ఘనత, ప్రభావాలను పొందమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమెన్.
గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా.